హలో, నేను CS Rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయం పరంపరగా వెళ్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు సాధించలేనటువంటి విజయాల్ని సాధిస్తూ వెళ్తూ ఉన్నారు. యాభై రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలను ఆయన చూపిస్తూ ఉన్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు అనూహ్యమైనటువంటి నిధులు రాబట్టేటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు చంద్రబాబు నాయుడు. వరాలు కురిపించారు. ఆంధ్రప్రదేశ్కు పంట పండింది అని చెప్పి చెప్పచ్చు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు భారీగా జరిగాయి. ప్రత్యేక హోదాకు బదులుగా దానికి సమానమైనటువంటి ప్యాకేజీ ఇచ్చే దిశగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో సంకేతాలు ఇచ్చింది. ఇందుకే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి వరాలు ఏంటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. అయితే చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదాను సాధించలేకపోయారు అనేటువంటి ఆరోపణలు విపక్షాల నుంచి వస్తున్నటువంటి క్రమంలో ప్రత్యేక హోదాకు సమానమైనటువంటి ప్యాకేజీని సాధించేటువంటి దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేశారనేది తాజాగా కేంద్ర బడ్జెట్ను పరిశీలిస్తే స్పష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది. సో Amaravthi కి Amaravthi నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రాధాన్యత విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి Amaravthi రాజధాని నిర్మాణం అనేది మొదటిది. అందుకే Amaravthi ప్రాజెక్టుకి పదిహేను వేల కోట్ల రూపాయలను కేంద్ర బడ్జెట్లో కేటాయింపు చేయడంలో చంద్రబాబు నాయుడు కేంద్ర కీలక పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి లైజనింగ్ కారణంగానే పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు జరిగింది Amaravthi కి. రాజధాని అభివృద్ధికి రానున్న కాలంలో ఇంకా నిధులు విడుదల చేసేలా హామీ కూడా పార్లమెంటు వేదికగా లభించింది. Amaravthi కి ఎన్ని నిధులు కావాలో అన్ని నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిగ్నల్ ఇచ్చేసింది. అందుకే Amaravthi రాజధాని నిర్మాణం జరిగితే భారతదేశం యొక్క అభివృద్ధిలో కీలక భాగస్వామి ఆంధ్రప్రదేశ్ కాబోతుంది. అందులో కూడా Amaravthi భాగస్వామి అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా. అందుకే Amaravthi ప్రాజెక్ట్ని ప్రాధాన్యతగా తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ బడ్జెట్లో ఆ విషయాన్ని స్పష్టం చేసింది. అంతేకాదు, విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాల్లో ప్రధానమైనటువంటి అంశంగా ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ అనేటువంటి అంశం, రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీతో ఆర్థిక సహాయం ప్రకటించడానికి కేంద్ర బడ్జెట్లో పొందుపరిచారు. ఆర్థిక సహాయాన్ని ఇచ్చేదానికి ప్రత్యేక ప్యాకేజీని. సో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి సంపూర్ణ సహకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందు చంద్రబాబు నాయుడు ముందున్నటువంటి సవాళ్లలో Amaravthi రాజధాని ఒకటైతే పోలవరం మరొక ప్రాధాన్యత అంశం. పోలవరం నిర్మాణాన్ని తన హయాంలోనే పూర్తి చేయాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు. దానికి సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ పెద్దలు చెప్పినటువంటి మాట. ఇప్పటికే పోలవరానికి సంబంధించి సమీక్షలు నిర్వహిస్తున్నారు చంద్రబాబు నాయుడు. వీలున్నంత వరకు త్వరగా పోలవరాన్ని నిర్మించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. దానికి అనుగుణంగా సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా కేంద్ర మంత్రులు చెప్పినటువంటి మాట. ఇక విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో పరిశ్రమల ఏర్పాటుకు సహకారం. సో విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కనుక మొత్తం పూర్తయితే దానికి ఇరువైపులా పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. మొత్తం కోస్తా కారిడార్ అవుతుంది. ఆ కోస్తా కారిడార్ కంప్లీట్ అయితే కనుక ఆంధ్రప్రదేశ్ మరొక సింగపూర్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు చెప్పారు. అందుకే ఇప్పుడు విశాఖ చెన్నై కారిడార్, ఈ కారిడార్కు పరిశ్రమల ఏర్పాటుకు సహకారం, ఇండస్ట్రియల్ కారిడార్ని పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సంబంధించిన ఫండ్స్ కూడా రిలీజ్ చేయడానికి సిద్ధపడింది. ఇక హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా కర్నూలు, అనంతపురం జిల్లాలో పరిశ్రమలు. సో హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఒక పారిశ్రామిక కారిడారు ఏర్పాటు చేస్తున్నారు. ఆ కారిడారు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అనంతపురం, కర్నూలు మీదుగా వెళ్తుంది కాబట్టి ఆ రెండు జిల్లాల్లో పరిశ్రమల ఏర్పాటుకు సహకారం అందించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కేంద్ర బడ్జెట్ సమావేశాల సందర్భంగా కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి రోజున ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి మరొక వరంగా భావించాలి. ఇంకా ఏపీలో పరిశ్రమల ఏర్పాటు చేసేటువంటి సంస్థలకు సబ్సిడీలు, పన్ను మినహాయింపులు. వాస్తవంగా ప్రత్యేక హోదా అనేది కనుక ఇస్తే ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రియలిస్టులు వస్తారు, వాళ్ళకి రాయితీలు ఇస్తారు సహజంగా. సో మిగతా ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అదే జరిగింది. కేవలం రాయితీల కోసం అక్కడ పారిశ్రామికవేత్తలు వచ్చి ఇండస్ట్రీస్ ఇండస్ట్రీలు పెట్టారు. ప్రత్యేక హోదా అనేటువంటి అఫీషియల్ ప్రకటన లేకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టేటువంటి పారిశ్రామికవేత్తలకు ఖచ్చితంగా రాయితీలు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మెన్షన్ చేసింది. సబ్సిడీలు అలాగే పన్ను మినహాయింపులు ఉంటాయని చెప్పి చెప్పారు. దీంతో ఆంధ్రప్రదేశ్కి పారిశ్రామికవేత్తలు పరుగులు పెట్టేటువంటి అవకాశం ఉంది. పారిశ్రామికీకరణ వేగం పెరిగేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం తాజాగా చేసినటువంటి ప్రకటన కారణంగా. ఒకవైపు సబ్సిడీలు, మరొక వైపు పన్ను రాయితీలు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు పారిశ్రామికీకరణ వేగం పుంజుకోబోతుంది. చంద్రబాబు నాయుడు ఆశించింది కూడా అదే. తొలి నుంచి కూడా ప్రత్యేక హోదా ఇవ్వలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. బీహార్ కూడా అదే చెప్పింది. ఇప్పుడు తాజాగా సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వలేము అని చెప్పి చెప్పారు. కానీ ప్రత్యేక హోదాకు సమానమైనటువంటి ప్యాకేజీ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఇప్పుడు ప్రత్యేక ప్యాకేజీని తీసుకొచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అయిందని చెప్పి మనం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సంకేతాల ఆధారంగా క్లియర్గా చెప్పవచ్చు. ఇక స్కిల్ డెవలప్మెంట్, గృహ నిర్మాణ రంగాలకు భారీ కేటాయింపులు. సో స్కిల్ డెవలప్మెంట్ అలాగే భారీ గృహ నిర్మాణ రంగాలకు భారీ కేటాయింపులు. ఆల్రెడీ టిడ్కో ఇళ్ళు వేగంగా నిర్మాణం జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. వాటిని కంప్లీట్ చేసి పేదలకు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు సిద్ధపడుతూ ఉన్నారు. మరోవైపు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా. ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు ఏమాత్రం వెనకాడటం లేదు. దానికి అనుగుణంగా స్కిల్ డెవలప్మెంట్ను యువతలో పెంచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రైవేటు రంగంలో ఉద్యోగాల కల్పనకు ఆయన బాటలు వేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలను కేంద్ర ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పి బడ్జెట్ సమావేశాల సందర్భంగా సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వానికి రావడం అనేది మరొక వరంగా భావించడానికి అవకాశం ఉంది. ఇక రోడ్లు, రైల్వేలు, పోర్టుల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి నిధులు. ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు రోడ్లు లేవు అనేది చాలా కాలంగా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సందర్భంగా ఆ సమయంలో తట్టెడు మట్టి వేయడానికి కూడా నిధులు లేనటువంటి పరిస్థితి. అందుకే రోడ్ల నిర్మాణానికి నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే రైల్వే ప్రాజెక్టులు, రైల్వే లైన్లు వేయడానికి Amaravthi రాజధానితోటి అనుసంధానం చేసేటువంటి రైల్వే ప్రాజెక్టులను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే పోర్టులు ఆంధ్రప్రదేశ్కి మిగిలినటువంటి రాష్ట్రాలకు లేని విధంగా, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి లేని సౌకర్యం ఏదైనా ఉందంటే కోస్తా కారిడార్, సముద్ర తీరం. ఈ సముద్ర తీరం వెంబడి పోర్టులను ఏర్పాటు చేయడానికి భారీగా నిధులను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇది అత్యంత విలువైనటువంటి వరం ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్పవచ్చు. ఇది చంద్రబాబు నాయుడు సాధించినటువంటి మరొక విజయంగా మనం భావించడానికి అవకాశం ఉంది. సో టోటల్గా చూస్తే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రకటి ప్రవేశపెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ సందర్భంగా, ఈ బడ్జెట్ ప్రకటన ప్రకటన సందర్భంగా అటు బీహార్కి ఇటు ఆంధ్రప్రదేశ్కి వరాలను కురిపించింది. సో బీహార్ కూడా వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉంది కాబట్టి అక్కడ ప్రత్యేక హోదా అడిగారు నితీష్ కుమార్ ముఖ్యమంత్రి. కానీ అక్కడ కూడా బీహార్కి కూడా ప్రత్యేక హోదా ఇవ్వలేమని చెప్పేసి అక్కడ ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది. నేషనల్ ప్రాజెక్ట్స్ కానీ అలాగే నేషనల్ హైవేలను కానీ అక్కడ ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి కీలక భాగస్వామిగా ఎన్డీఏలో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. పైగా చంద్రబాబు నాయుడు సీనియారిటీ వీటన్నింటిని గుర్తించిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు మూడు సార్లు నరేంద్ర మోడీని కలిసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకారం అందించాలి అనేటువంటి ఒకే ఒక విషయాన్ని ఆయన అనేక సందర్భాల్లో ఆయన విజ్ఞప్తి చేశారు. నరేంద్ర మోడీని ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా రిక్వెస్ట్ చేశారు. దాని ఫలితమే ఇప్పుడు వరాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడున్నటువంటి సవాళ్లలో Amaravthi రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, అలాగే వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేసేటువంటి కొన్ని ప్రాజెక్టులు తీసుకురావటం, పారిశ్రామికీకరణను అభివృద్ధి చేయటం, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగాలు కల్పించడం, ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే చంద్రబాబు నాయుడు ముందు ఉన్నటువంటి సవాళ్లు. ఈ సవాళ్లను అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం వరాలను కురిపించింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలని నెరవేర్చడానికి అనుగుణమైనటువంటి అనువైనటువంటి ప్రకటనలు కేంద్రం నుంచి రావడం అనేది శుభ పరిణామం కింద తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏదైతే ఆశించారో ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం కూడా నడుస్తుంది అని చెప్పి చెప్పడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి బడ్జెట్ ఉంది అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravthi మరింత వేగం పుంజుకోబోతుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై రోజుల్లోనే అక్కడ సంపద పెరిగింది, భూముల రేట్లు పెరిగాయి, రిజిస్ట్రేషన్ వాల్యూ రూపంలో రిజిస్ట్రేషన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రాబడి కూడా పెరిగింది. ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా సంపద సృష్టి అనేది పెరిగింది. దీనికి తోడు ఇప్పుడు పారిశ్రామికీకరణ కూడా వేగం పుంజుకోబోతుంది, పోలవరం పూర్తి కాబోతుంది. ఇవన్నీ కూడా పాజిటివ్గా కనిపిస్తున్నటువంటి అంశాలు. వీటిని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు తన బ్రాండ్ ద్వారా విదేశాల్లో ఉండేటువంటి కంపెనీలని, కార్పొరేట్లని, ఎమ్మెల్సీని ఆహ్వానించి మరింత వేగంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంపూర్ణ సహకారం నరేంద్ర మోడీ నుంచి, కేంద్ర మంత్రుల నుంచి ఉందని చెప్పి మనం చెప్పొచ్చు తాజాగా కేంద్రం ప్రకటించినటువంటి వరాలతోటి. సో టోటల్గా యాభై రోజుల్లో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అద్భుతాలు సృష్టించారని చెప్పొచ్చు. అద్భుతాలు సృష్టించడానికి కేంద్ర ప్రభుత్వం పునాదులు కూడా వేసింది ఆయన అనుకున్న విధంగా అని చెప్పి మనం విశ్లేషణకు రావచ్చు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.